నాలుగు ఐదు వరుసలు వదిలిపెట్టి మిత్రులందరూ కూడా సహకరించాలి. దయచేసి ఈ సమావేశాన్ని తరలి రావడం జరిగింది కాబట్టి ముందు నాలుగైదు వరుసలు మాత్రం మీడియా మిత్రులకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాని, లేదంటే ఇక్కడ పక్కన మళ్ళీ ఒక మనకుంది, అక్కడ వెయిట్ చేయవలసిందిగా మీడియా ప్రెస్ మీట్ కు వచ్చేసినటువంటి వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం ఆహ్వానిస్తున్నాం. ఎన్ఆర్ఐ జూనియర్ కాలేజ్ రాజు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అంటూ ముందుకు వచ్చి అనేక సామాజిక సమస్యలను యాదవ్ గారికి దక్కినటువంటి విషయం కూడా మన అందరికీ తెలుసు. తను కూడా చైర్మన్ గా చాలా అత్యంత మంది క్రమశిక్షణతో నిజాయితీగా నిర్వహించినటువంటి కేజీ టు పీజీ సమస్యలను అవసరాన్ని బట్టి వచ్చిన, అది స్కూల్ ఎడ్యుకేషన్ కావచ్చు, సమస్య వచ్చినా తను నేనున్నానంటూ
పాంప్లెట్ అవసరం.
కరపత్రాన్ని ఆవిష్కరించడం జరుగుతుంది మన ఎమ్మెల్సీ అభ్యర్థి సుందరరాజ్ యాదవ్ యాదవ్ గారు. అందరూ కరతాళ
సుందరన్న గారి నాయకత్వం, ఎమ్మెల్సీ అభ్యర్థి సుందరన్న నాయకత్వం, ఎమ్మెల్సీ అభ్యర్థి సుందరన్న నాయకత్వం.
జై Telangana. College association, university association కూడా.
మీ అందరికీ నేను పొలిటీషియన్ కంటే అకాడమిషియన్గా బాగా తెలుసు. అకాడమిషియన్గా జర్నీ స్టార్ట్ అయింది. దాని తర్వాత కాలేజ్ పెట్టడం. ఈ ప్రెస్ మిత్రులకు అందరికీ నేను మాస్టర్జీ చైర్మన్గానే బాగా తెలుసు. తర్వాత తెలంగాణ ఉద్యమకారుడుగా రెండు వేల ఒకటి అంటే రెండు వేల తొమ్మిదికి వచ్చినాక మాస్టర్జీయే తెలంగాణ అడ్డాగా అమరవీరుల స్తూపం దగ్గర గ్యాదర్ కావాలంటే ఆ రోజులలో భయపడేవారు. నాకు చాలా ఫోన్లు వచ్చినాయి అప్పుడున్న ప్రభుత్వాల, మీరెందుకు తొందరపడుతున్నారు, తెలంగాణ వచ్చేదా పోయేదా, మీరు తెలంగాణ ఉద్యమంలో ఇంత చురుగ్గా ఎందుకు పాల్గొంటున్నారన్నారు. బై ఆ రోజు అప్పటి పరిస్థితులలో తెలంగాణ అవసరం తెలుసుకొని, ఇదే కాకుండా అప్పుడున్న విద్యార్థులకు తెలంగాణ ఎంత దగాపడ్డదో, తెలంగాణ ఎంత అన్యాయానికి గురైందో తెలియజెప్పడానికి ప్రతి కాలేజీకు నేను తెలంగాణ ప్రకాష్ అన్న ప్రతి కాలేజ్ కాలేజీకి వెళ్ళి మన నిధులు ఎలా దోసుకున్నారు, మన నీళ్ళు ఎలా దోసుకున్నారు, మన ఉద్యోగాలు ఎలా దోసుకున్నారు అన్న దాని మీద ప్రతి కాలేజు ప్రతి స్టూడెంట్ దగ్గరికి వెళ్ళి చైతన్యపరుచుతూ తెలంగాణ ఉద్యమంలో అందరూ పాల్గొనేటట్టు వాళ్ళందరూ పాల్గొని ఇవాళ తెలంగాణ సాకారం చేసుకున్నామంటే దానికి గర్వపడుతున్నాం. ఇప్పుడు వచ్చేసి మనందరికీ తెలుసు, టీచర్ ఎమ్మెల్సీ వచ్చింది. దానికి సంపన్న వర్గాల అందరి వాడుగా మీ ముందుకు రాబోతున్నా. మన రాష్ట్రంలో ఎటు చూసినా దీన పరిస్థితి. ఒక దిక్కు కాంట్రాక్టర్ టీచర్లలో వాళ్ళకి పర్మనెంట్ చేయాలని, అంటే ఈ వ్యవస్థను కేజీబీజీవీల సమస్యలు ఒక తీరున్నాయి, ట్రైబల్ వెల్ఫేర్ స్కూళ్ళ సమస్యలు ఒక తీరున్నాయి, సోషల్ వెల్ఫేర్ సమస్యలు ఒక తీరున్నాయి, జెడ్పిహెచ్ఎస్ సమస్యలు ఒక తీరున్నాయి, గవర్నమెంట్ హై స్కూల్ సమస్యలు ఒక తీరున్నాయి. ఇవాళ ఎటు చూసినా టీచర్లు ఇబ్బందులలో, ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయి, పర్ఫెక్ట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేక, స్కూల్స్లో సరైన సౌకర్యాలు లేక ఇబ్బంది, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, టీచర్లు కూడా ఇబ్బంది పడుతున్నారు. జూనియర్ కాలేజ్ లెక్చరర్స్కి ఒక సమస్య ఉన్నది, డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్కి ఒక సమస్య ఉన్నది, యూనివర్సిటీస్కి వస్తే ఇంకా పెద్ద సమస్యలు ఉన్నాయి. ఆడ రిక్రూట్మెంట్సే లేక ఎన్నో ఏండ్లు అవుతున్నాయి. ప్రాపర్ రిక్రూట్మెంట్స్ ఉండి ప్రాపర్ క్వాలిటీ ఎడ్యుకేషన్ జరిగితే వాళ్ళ ఇన్హౌస్ ప్రాజెక్ట్స్ వస్తాయి, ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్స్ వస్తాయి, ఒక స్థి యూనివర్సిటీ స్థిరపడే అవకాశం దొరుకుతుంది. కానీ మన యూనివర్సిటీస్ అన్నీ కాంట్రాక్ట్ టీచర్స్తోని, పార్ట్ టైం టీచర్స్తోని ఇవాళ యూనివర్సిటీలు యూనివర్సిటీలు నడుస్తున్నాయి. వీటన్నిటికీ చట్టసభలో మాట్లాడడానికి ఇవాళ ముప్పై రెండు ముప్పై ఏడేళ్ళ ముప్పై మూడేళ్ళ అనుభవంతో ఇటు ప్రైవేట్ సెక్టర్ తెలిసిన వాడిగా, ఇటు గవర్నమెంట్ సెక్టర్లో చూసిన వాడిగా, గవర్నమెంట్ స్కూల్లో చదివి ఈనాడు ఈ స్థాయికి చేరిన వ్యక్తిగా ఇవాళ నాకు అవకాశం కల్పిస్తే చట్టసభల గట్టిగా ఉపాధ్యాయుల సమస్యలపై మాట్లాడి ఒప్పించి మెప్పించి వీళ్ళ సమస్యలు తీర్చడానికి నాకు అవకాశం ఇవ్వాలని ఇవాళ కోరుతున్నా. ఇవాళ ప్రైవేట్ టీచర్లకు కూడా గవర్నమెంట్ సపోర్ట్ చేసే అవసరం ఉన్నది. ఎందుకంటే ఇవాళ తెలంగాణ బిడ్డకు మనం ఎడ్యుకేషన్ ఇస్తున్నాం, తెలంగాణ బిడ్డను హ్యూమన్ రిసోర్స్ గట్టిగా తయారు చేస్తున్నాం. వేరే వాళ్ళు ఎవరో కాదు, భారతదేశ బిడ్డలు, తెలంగాణ బిడ్డలు. వాళ్ళకు కూడా కొంత సపోర్ట్ గవర్నమెంట్ ద్వారా, జాబ్ సెక్యూరిటీ, ప్రైవేట్ మేనేజ్మెంట్స్ వీలైనంత వరకు వాళ్ళకున్న వాళ్ళకు వచ్చిన రెవెన్యూలో కొంత భాగాన్ని ఇచ్చి నిలదొక్కగలుగుతున్నారు. అండ్ ఇక్కడ తెలంగాణలో పదకొండు వేల స్కూల్స్ ఉంటే దాదాపు నైంటీ పర్సెంట్ బడ్జెట్ స్కూల్సే ఉంటాయి ఇక్కడ. వాళ్ళు పీజీలు చేసి మాలాగా ఉద్యోగం దొరకక మనమే నలుగురికి ఉద్యోగం వద్దామని ముందుకొచ్చి అది కూడా గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చి ప్రాపర్గా సబ్మిట్ చేసుకొని ఇవాళ అన్ఎంప్లాయిడ్ని రిమూవ్ చేయడానికి వాళ్ళ పాత్ర వాళ్ళు పోషిస్తున్నారు. ఇవాళ దాదాపు ముప్పై నాలుగు లక్షల మంది ఇవాళ టీచర్స్ ప్రైవేట్ సెక్టర్లో అంటే మనం ఆలోచించాలి. వీళ్ళందరినీ కాపాడే బాధ్యత గవర్నమెంట్ తీసుకోవాలండి. మీరు వీలైతే రాష్ట్రంలో ఒక సెస్ పెట్టండి, ఎడ్యుకేషన్ సెస్ పెట్టండి, మా వాళ్ళందరి టీచర్ల సమస్యలన్నింటినీ నెరవేరేటట్టు చూడండి. మనకు ఓపీఎస్ అని, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అని రెండు వేల మూడు వరకు కొనసాగింది. కానీ ఎప్పుడైనా ఏదైనా కొత్త పాలసీస్ వస్తే పాత పాలసీ కంటే మెరుగ్గా ఉండాలి. కానీ దరిద్రం ఏంటంటే సిపిఎస్ అనేది దా ఇప్పుడు మా జనాలంతా కోరేది ఏంటంటే ఓపీఎస్ఏ బెటర్ సార్, సిపిఎస్ వద్దంటారు. ఇదేంటి ఈ పాలసీలు తీసుకొస్తారు? అరే ఓపీఎస్ బెటర్ ఉండే కదా, ఈ C P S no C P S no U P S, we want only O P S అంటున్నారు. అది డిమాండ్ మా అందరిది. త్రీ వన్ సెవెన్ జీవో కూడా టీచర్లకు ఇబ్బందికరంగా ఉన్నది. టీచర్లకు త్రీ వన్ సెవెన్ జీవో కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. దానివల్ల దాన్ని మోడిఫికేషన్ చేయాలి. దీంట్లో గుర్తులేమి ఉండయి, ప్రిఫరెన్షియల్ ఓటే. నేను మాత్రం స్వయంగా ఇండిపెండెంట్గా టీచర్స్, లెక్చరర్స్.